Hi, welcome to our channel. నేను ఊరు వెళ్ళడం వల్ల స్టోరీని ఇవ్వలేకపోయాను. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ నైంటీ సిక్స్. నీ సర్టిఫికెట్స్ తీసుకోవడానికి ఎండీ గారి దగ్గరికి వెళ్ళాలి రా అని ఆర్యన్ ఆద్యని పిలుస్తాడు. సర్టిఫికెట్స్ తీసుకోవడం ఏంటి అని అక్కడ ఉన్న ఒక లెక్చరర్ ఆశ్చర్యంగా అడుగుతాడు. సార్, అది పీవీఎస్టీ కాలేజ్లో నాకు అయాన్కి అడ్మిషన్ వచ్చింది, టూ డేస్లో వెళ్ళాలి అని ఆద్య అంటుంది. ఓ అవునా, కంగ్రాట్స్ ఆద్య, అంత మంచి కాలేజ్లో మీకు సీటు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నీలాంటి తెలివైన స్టూడెంట్ని మిస్ అవుతున్నందుకు బాధగా ఉంది. ఎనీవే కంగ్రాట్స్, బాగా చదివి ఈ ఊరి పేరు నిలబెట్టాలి అని అంటారు. అలాగే తప్పకుండా మీ మాటలు గుర్తుపెట్టుకుంటాను సార్, ఇంక నేను వెళ్తాను అని ఆర్యన్తో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆద్య, నీకు ఒక విషయం చెప్పనా? ఇందాక అయాన్ ఫోన్ చేసి నన్ను బావా అని పిలుస్తున్నాడు అని ఆర్యన్ అంటాడు. ఆ మాటలకి ఆద్య ఇబ్బంది పడుతూ, సారీ ఆర్యన్ గారు, నేను వాడితో మాట్లాడతాను, ఇంకోసారి అలా పిలవద్దని చెప్తాను అని అంటుంది. హలో, నన్ను బావా అని పిలిచాడని చెప్పాను, కానీ నాకు ఇష్టం లేదని చెప్పలేదుగా. అయినా అయాన్కి చాలాసార్లు చెప్పాను అలా పిలవమని, కానీ వినలేదు. ఇప్పుడు వాడంతట వాడే పిలుస్తుంటే వద్దని చెప్తావా? వాడు అలా పిలవడం నాకు ఓకే, ఎందుకంటే మా విహాన్ నువ్వు తన అక్కవని ఫిక్స్ అయిపోయాడు. అలా చూసుకుంటే వాడికి నేను బావనే అవుతానుగా అని అంటాడు. అయాన్ ఫోన్ చేసినప్పుడు వాళ్ళమ్మ హాస్పిటల్లో ఉన్న విషయం కూడా ఆర్యన్కి చెప్తాడు. కానీ ఆ విషయం ఆద్యకి చెప్పొద్దని, తెలిస్తే నేను ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను అంటుంది. అమ్మ బాగానే ఉంది అని అయాన్ చెప్తాడు. ఆర్యన్ కూడా ఆ విషయం ఆద్యకి చెప్పడు. ఆద్య, నీకు ఇంకో విషయం చెప్పాలి అని ఆర్యన్ అంటాడు. ఏంటి ఆర్యన్ గారు చెప్పండి అని ఆద్య అంటుంది. అబ్బా ప్లీజ్, ముందు పేరు వెనక ఆ గారెలు అండీలు తగిలించడం ఆపవా, నాకు చిరాగ్గా ఉంది అని ఆర్యన్ అంటాడు. నేను వెంటనే అలా పిలవలేను, నేను కూడా నాకు అలా ఎప్పుడు పిలవాలనిపిస్తే అప్పుడు పిలుస్తాను, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి, విషయం ఏంటో చెప్పండి అని అంటుంది.
అయాన్ ఈ నైట్కి హైదరాబాద్ వెళ్తున్నాడు అని చెప్తాడు. అదేంటి, ఇంకా టూ డేస్ ఉందిగా, అప్పుడే ఎందుకు వెళ్తున్నాడు, మరి నేను అని అమాయకంగా అడుగుతుంది. నిన్ను తీసుకువెళ్ళడానికి నేను ఉన్నాగా, నువ్వు కంగారు పడకు. నాకు తెలిసి నీ ముద్దుల మరదలు వాడి మనసుని బాగా కెలికేసి వెళ్ళినట్లుంది, అందుకే వెళ్తున్నాడు అని ఆర్యన్ అంటాడు. ఏంటి ఆర్యన్ గారు మీరు మాట్లాడుతుంది? వేద అయాన్ని డిస్టర్బ్ చేయడం ఏంటి? ఈ విషయం మీకెలా తెలుసు అని అడుగుతుంది. నువ్వే చెప్పు, అయాన్ ఎటువంటి వాడు? వేదాతో బిహేవ్ చేసినట్లే, తనతో సరదాగా ఉన్నట్లే అందరి అమ్మాయిలతో కూడా ఉంటాడా అని అడుగుతాడు. లేదు, కన్నా అసలు ఎవరితో మాట్లాడడు, ప్రియాతో కూడా సరిగ్గా మాట్లాడడు అని అంటుంది. మరి అక్కడ తెలియట్లేదా అయాన్ వేదాని స్పెషల్గా ఫీల్ అవుతున్నాడని అని ఆర్యన్ అంటాడు. అయాన్ ఆద్య మధ్య జరిగింది తలుచుకుని, మీకు వాడి మీద కోపం లేదా, మీ చెల్లిని లవ్ చేస్తున్నందుకు అని ఆద్య తలదించుకుని అడుగుతుంది. అయాన్ క్యారెక్టర్ నాకు నచ్చింది, మా చెల్లికి తనకంటే మంచివాడు దొరుకుతాడా అని ఆర్యన్ అంటాడు. విహాన్ మంచివాడు కాదా, తను కూడా శ్రీని బాగా చూసుకుంటాడుగా అని అంటుంది. విహాన్ బంగారం, కానీ వాళ్ళకి అలాంటి ఫీలింగ్స్ లేదు. విహాన్కి ఇంకో మరదలు కూడా ఉంది, పేరు ఆర్వి, తను కూడా నా చెల్లెలే. విహాన్కి ఆర్వి అంటే ఇష్టం. వేద ఎప్పుడూ విహాన్ని ఆ దృష్టితో చూడలేదు. మా ఇంట్లో అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళిద్దరి పెళ్లి గురించి చాలాసార్లు అడిగారు, కానీ వాళ్ళకి ఇష్టం లేదని చెప్పారు. మావయ్య, డాడీ, అన్నయ్య ఎలాగో బావ కూడా అంతే అని చెప్పేది. అయాన్లో ఏదో మ్యాజిక్ ఉంది, అందుకే మా శ్రీ తనకి అట్రాక్ట్ అయ్యేలా చేసుకున్నాడు అని ఆర్యన్ అంటాడు. ఇంకో విషయం, మా ఇంట్లో అందరిది లవ్ మ్యారేజ్, మా అమ్మమ్మ నాన్నమ్మలది కూడా అని అంటాడు. అవునా, మీరంతా కలిసే ఉంటారా అని అడుగుతుంది. హా, మొత్తం మా ఇంట్లో పన్నెండు మంది ఉంటాం అని అంటాడు. అంటే మాలాగే నేను అక్కడికి వచ్చాక నాకు మీ ఫ్యామిలీని పరిచయం చేస్తావా అని అడుగుతుంది. అలాగే అని ఒక్కసారిగా ఆద్య నడుం పట్టుకుని పక్కకి లాగేసరికి డైరెక్ట్గా వచ్చి ఆర్యన్ మీద వాలిపోతుంది. ఆద్య పెదవులు ఆర్యన్ మెడ మీద తాకుతాయి. ఆద్యకి ఏం జరిగిందో తెలియక అలాగే ఉండిపోతుంది.
ఆద్య మీదకి వచ్చిన బాల్ని ఆర్యన్ క్యాచ్ పట్టుకుంటే సారీ బ్రో చూసుకోలేదు అని ఇద్దరు స్టూడెంట్స్ అక్కడికి వస్తారు. ఆర్యన్ నుంచి వచ్చే బాడీ స్ప్రే స్మెల్ ఆద్యకి పిచ్చెక్కిస్తుంది. ఆద్య నడుం మీద చేతిని లూజ్ చేసి తనని పక్కన నిలబెట్టి, ఏంటి చూసుకోలేదు, ఆ బాల్ తనకి తగిలి ఏమైనా అయితే, అయినా గ్రౌండ్లో మానేసి మీ ఇష్టం వచ్చిన చోట్ల ఆటలేంటి అని అరుస్తాడు. ఆ అరుపులకి ఆ స్టూడెంట్స్తో పాటు ఆద్య కూడా భయపడుతుంది. సారీ బ్రో, ఇంకెప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆడము అని రిక్వెస్ట్ చేస్తారు. ఆద్య భయపడడం చూసి, ఒకసారి మీరే ఆలోచించండి, ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్ అటు ఇటు తిరుగుతున్నారు, వాళ్ళకి తగిలితే ప్రాబ్లం అవుతుందిగా, అందుకే అరిచాను, సారీ మీ మీద అరిచినందుకు, కానీ మీరు మాత్రం ఇలా మనుషుల మధ్యలో గేమ్ ఆడకండి అని ఆర్యన్ అంటాడు. ప్రామిస్ బ్రో, ఇంకెప్పుడు ఇలా ఆడము, సారీ ఆద్య చూసుకోలేదు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భయపడుతున్న ఆద్యని చూసి, ఓయ్ ఏంటి అలా బిగుసుకుపోయావు, రా వెళ్దాం అని ఆర్యన్ అంటాడు. అలాగే అని ఆర్యన్ పక్కన నడుస్తూ, మీకు కోపం ఎక్కువ కదా అని అడుగుతుంది. నాకు కోపం ప్రేమ రెండూ ఎక్కువే, కానీ ఎదుటి వాళ్ళ ప్రవర్తన బట్టి ఎవరికి ఏది చూపించాలో అది చూపిస్తాను అని చెప్పి ఎండీ గారి దగ్గరికి వెళ్తారు. అయాన్ కూడా అక్కడికి వచ్చి ఎండీ గారితో మాట్లాడి తను వెళ్తున్న విషయం ఆద్యకి చెప్పి, బావా మా అక్కని జాగ్రత్తగా తీసుకొస్తారా, అక్క ఈ ఊరు వదిలి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు అని అయాన్ అంటాడు. మీ అక్క గురించి టెన్షన్ పడకు, తనని నేను జాగ్రత్తగా తీసుకొస్తాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, విహాన్ నిన్ను పిక్ చేసుకుంటాడు, అలాగే అక్కని ఇంటికి తీసుకువెళ్ళు, నాకు రావడం కుదరదు అని చెప్పి ఆద్య దగ్గరికి వచ్చి, జాగ్రత్త, తినేసి టాబ్లెట్స్ వేసుకో, మర్చిపోకు అని అంటాడు. అదేంటి మీరు నాతో రారా అని అడుగుతుంది. లేదు, రేపు మ్యాచ్ ఉందిగా, అందుకే నేను రావట్లేదు, హాస్టల్లో పడుకుంటాను అని అంటాడు. ప్లీజ్ కావాలంటే మార్నింగ్ త్వరగా వచ్చేయండి, మీరు కూడా మాతో పాటు ఇంటికి రండి అని అంటుంది. ఆద్య ప్లీజ్ అర్థం చేసుకో అని ఆర్యన్ అంటాడు. ఇంకేం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. అయాన్ మీ ఫ్రెండ్స్ అందరినీ కలిసి రా, మళ్ళీ ఎప్పటికి వస్తావో అని ఆర్యన్ అంటాడు. అలాగే బావా, అక్క నువ్వు ఇక్కడే ఉండు, నేను అందరినీ కలిసి వస్తాను అని చెప్పి అయాన్ వెళ్ళిపోతాడు.
ఆర్యన్ ఆద్య దగ్గరికి వచ్చి తన గడ్డం పట్టుకుని పైకి లేపి, ఇప్పుడు ఏమైందని ఇలా డల్గా ఉన్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు అని అడ్డంగా తల ఊపుతుంది. మరి ఏమీ లేకపోతే ఎందుకలా డల్గా ఉన్నావు, నాతో చెప్పవా అని అడుగుతాడు. ఆద్య అయాన్ కళ్ళలోకి చూస్తూ, మీరు కూడా ఇంటికి రండి అని చెప్పి తలదించుకుంటుంది. ఓ, అయితే అందుకు అలిగావా, రోజు నీతో ఉండడం కుదరదు కదా అని ఆర్యన్ అంటాడు. వెంటనే ఎందుకు కుదరదు అని ఆద్య అడుగుతుంది. ఆద్య అలా అనగానే ఆర్యన్ పెదవుల మీద చిరునవ్వు మెరుస్తుంది. సరే ఈ ఒక్కరోజుకి వదిలే, హైదరాబాద్ వచ్చాక రోజు నీ దగ్గరే ఉంటాను అని ఆర్యన్ అంటాడు. అయాన్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కాసేపు వాళ్ళతో మాట్లాడి బాయ్ చెప్పి తిరిగి ఆద్య దగ్గరికి వచ్చి, రా అక్క వెళ్దాం, బాయ్ బావా, మార్నింగ్ మ్యాచ్ అన్నావని వదిలేస్తున్నా, లేదంటే నిన్ను కూడా ఇంటికి తీసుకువెళ్ళేవాడిని అని చెప్పి బైక్ స్టార్ట్ చేస్తాడు. ఆద్య బైక్ మీద కూర్చుని ప్రేమ నిండిన కళ్ళతో ఆర్యన్ని చూసి మళ్ళీ తలదించుకుంటుంది. సరే జాగ్రత్తగా వెళ్ళు, రేపు మార్నింగ్ మ్యాచ్ చూడ్డానికి రా, నీకోసం వెయిట్ చేస్తుంటాను అని ఆర్యన్ అంటాడు. ఆర్యన్ వాళ్ళ ఇంట్లో అందరూ భోజనం కంప్లీట్ చేసి కాసేపు కలిసి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వేద మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుని ఫోన్ వైపు చూస్తూ, నన్ను మర్చిపోయావా? నీ మీద కోపంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అందుకని ఫోన్ చేయడం మానేస్తావా? నా కోపం పోయే వరకు ఓపిక పట్టలేవా? అయినా నేనే ఎక్కువ ఊహించుకుంటున్నాను, తను నన్నెందుకు బ్రతిమాలుతాడు, అసలు నేనేమవుతానని అని అనుకుంటూ అంతలోనే నిజంగానే అయాన్కి నేనేమీ కానా, అలాంటప్పుడు ఎందుకు నాతో అంత క్లోజ్గా ఉన్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్వి వేద పక్కన కూర్చుని, ఏంటక్కా ఊరి నుంచి బయలుదేరినప్పటి నుంచి చూస్తున్నా, చాలా డల్గా ఉన్నావు, నీకు ఏ కష్టం ఉన్నా పెదనాన్నకి కానీ మావయ్యకి కానీ చెప్పు, పరాయి అమ్మాయి అయినా నా కళ్ళలో కన్నీళ్ళు చూస్తేనే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, అలాంటిది నువ్వు బాధపడడం చూస్తే ఏమైపోతారు, నీలో నువ్వే బాధపడకు, అది ఎలాంటి సమస్య అయినా ఇంట్లో వాళ్ళకి చెప్పు, అది నీ దగ్గరికి రాకుండా నీ చుట్టూ రక్షణలా ఉంటారు అని అంటుంది. ఆర్వి, నువ్వు పరాయి అమ్మాయి అని ఇంకోసారి అంటే ఊరుకోను, నువ్వు నా చెల్లివి, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని అంటుంది. సరే అయితే నేను నీ చెల్లిని అన్నావుగా, అయితే నువ్వెందుకు బాధపడుతున్నావో చెప్పు అని అంటుంది. వేద సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. అంతేలే, నీ సొంత చెల్లిని అనుకుంటే చెప్పేదానివి అని అంటుంది. ఆ మాటలకి వెంటనే నా బాధకి కారణం అయాన్ అని అంటుంది. అయాన్ ఎవరు అని వేద ముఖం చూసేసరికి తన కళ్ళలో నీళ్లు వస్తుంటాయి. అక్క, ఎందుకు ఏడుస్తున్నావు? అతను నిన్ను ఏడిపిస్తున్నాడా? నువ్వు భయపడకు, అంత మాత్రానికే అలా ఏడుస్తారా? నేను అన్నయ్యతో బావతో మాట్లాడతాను, వాడి సంగతి వాళ్ళు చూసుకుంటారు అని తన కన్నీళ్లను తుడుస్తుంది. ఆర్వి చేతిని పట్టుకుని, నువ్వు తప్పుగా అనుకున్నావు, తను అలాంటి వాడు కాదు ఆర్వి, చాలా మంచివాడు. అన్నయ్యకి బావకి కూడా అయాన్ ఎలాంటి వాడో తెలుసు అని అంటుంది. అవునా, మరి అతని గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు అని అడుగుతుంది. నువ్వు ఎవరినైనా బెస్ట్ ఫ్రెండ్లా అనుకుని వాళ్ళతో క్లోజ్గా ఉన్నప్పుడు వాళ్ళు నీకు కాకుండా వేరే ఇంకెవరికో ఇంపార్టెన్స్ ఇస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని అడుగుతుంది. ఇప్పుడు నువ్వు బాధపడుతున్నట్లే నేను కూడా బాధపడతాను అని అంటుంది. అతన్ని నేను బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాను, కానీ అతను అలా అనుకోలేదు అని వేద అంటుంది. సరే, నువ్వు అతని గురించి ఇంకా ఫీల్ అవ్వకు, నిజంగానే అతను కూడా నిన్ను బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటే తను చేసిన తప్పేంటో తెలుసుకుని నీకు సారీ చెప్తాడు అని అంటుంది. సరే, అయాన్ గురించి వదిలే, బావ ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా రాలేదు అని అంటుంది. బావ ఎక్కడికి వెళ్ళారని నాకు కూడా తెలియదు, కానీ అన్నయ్య పెద్దమ్మకి ఫోన్ చేసి ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు, తనని జాగ్రత్తగా చూసుకోండి అని విహాన్ తనని తీసుకొస్తాడని చెప్పారు, ఒకవేళ అందుకే వెళ్ళారేమో అని ఆర్వి అంటుంది. అవునా, ఎవరా గెస్ట్? అన్నయ్యకి తెలిసిన వాళ్ళెవరైనా వస్తున్నారేమోలే అని అనుకుని Thanks RV, నీతో మాట్లాడాక నాకు కొంచెం రిలీఫ్గా ఉంది. చాలా టైం అయింది, అందరూ పడుకోవడానికి వెళ్ళిపోయారు. నువ్వు కూడా వెళ్ళు, నేను కూడా పడుకుంటాను అని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆర్వి కూడా తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. మార్నింగ్ దేవాన్షి, శివాని వంటగదిలో టిఫిన్ ప్రిపేర్ చేస్తుంటారు. మీనాక్షి, కాత్యాయని సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కార్తీక్, గోవర్ధన్ పేపర్ చదువుతూ ఉంటారు. అప్పుడే అయాన్ ఫ్రెష్ అయ్యి మెట్లు దిగుతూ కిందకి వస్తాడు. వదిన, మన ఆర్యన్ చెప్పిన బాబు ఇతనేనా? చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నాడు, మన పిల్లలలాగే చాలా అందంగా ఉన్నాడు అని కాత్యాయని అంటుంది. కాత్యాయని మాటలకి మీనాక్షి అయాన్ని చూస్తుంది. తనని చూడగానే చాలా ఎమోషనల్ అవుతుంది. ఎవరు ఈ బాబు? తనని చూస్తుంటే నాకు ఎందుకు మనసంతా బాధగా అనిపిస్తుంది అని అనుకుంటూ పైకి లేచి నిలబడుతుంది. అయాన్ దగ్గరికి వచ్చి పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుంటాడు. మీనాక్షి అయాన్ని పైకి లేపి చల్లగా ఉండు బాబు అని అయాన్ చెంపల మీద చెయ్యి వేసి నిమురుతుంది. నీ పేరేంటి బాబు అని గోవర్ధన్ గారు అడుగుతారు. అయాన్ అంకుల్ అని చెప్తాడు. మీరంతా ఆర్యన్ బావకి ఏమవుతారు అని అడుగుతాడు. వాళ్ళంతా వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసుకుని, మరి బావ వాళ్ళ మదర్, ఫాదర్, అత్తయ్య మావయ్య ఎక్కడా అని అడుగుతాడు. వాళ్ళ మమ్మీ అమ్మ వంటగదిలో ఉన్నారు, వాళ్ళ డాడీ మావయ్య జిమ్ రూమ్లో ఉన్నారు అని చెప్తాడు. అవునా, అయితే ముందు ఆంటీ వాళ్ళని కలిసి వస్తాను అని చెప్పి కిచెన్ వైపుకి వెళ్తాడు. వంట చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి హాయ్, I am Ayaan అని అంటాడు. తనని చూడగానే హాయ్ అయాన్, మా ఆర్యన్ చెప్పిన గెస్ట్ నువ్వేనా? నేను దేవాన్షి, తను శివాని అని అంటుంది. శివాని కాఫీ కలిపి అయాన్ చేతిలో పెట్టి నువ్వు కూడా నా కొడుకుల్లాగే భలే ఉన్నావు అని అంటుంది. Thanks aunty అని చెప్పి నాకు సాసర్ కూడా కావాలి, నేను డైరెక్ట్గా కప్తో తాగలేను అని అయాన్ అంటాడు. ఓహో, అయితే నువ్వు కూడా మా శివానీలాగే అన్నమాట, తను కూడా అంతే అలాగే తాగుతుంది అని దేవాన్షి అంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you. నా ఇన్స్టాగ్రామ్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ప్లీజ్ ఫాలో అవ్వండి.